Hi everyone, welcome back to my channel Lavanya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా చిన్న పాప బారసాల ఫంక్షన్ వ్లాగ్. ఫంక్షన్ రోజు మార్నింగ్ నుంచి మేము ఈవినింగ్ వరకు ఏమేం చేసాము, మేము బారసాల ఫంక్షన్ ఎలా చేస్తాం మా సైడ్ అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
రూపం సర్వకల్మషనాశనం ఆయుర్వృద్ధికరం యత్మాత్
కనిపించిందిరా? అప్పలేడు.
మార్నింగే 9కి పంతులు గారు వచ్చారు. శాంతి పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడైతే నూనె నీడలో పాప ఫేస్ అనేది ఫాదర్ కి కనిపించాలి కాబట్టి అడుగుతున్నారు అనమాట పంతులు గారు, ఫేస్ కనిపించిందా లేదని. కనిపించిందని చెప్తున్నారు. పాప ముఖం నూనె నీడలో చూసేశారు కదా, ఇప్పుడైతే నేను మా ఆయన ముఖం, మా ఆయన నా ముఖం నూనె నీడలో చూడాలన్నమాట. మా చిన్న పాపకి ఇలా శాంతి పూజ చేసాం కానీ మా పెద్ద పాపకి అయితే పూజ ఏం చేయలేదు. ఎందుకంటే మా పాప పుట్టినరోజు అయితే చాలా మంచి రోజు. దట్టు మా పాప పుట్టింది ఫస్ట్ వేవ్ కరోనా టైంలో పుట్టింది. సో అంతగా అప్పుడు ఎవరిని ఇన్వైట్ చేయలేదు, పూజలు కూడా అంతగా చేసుకోవాలని అనిపించలేదు. అలాంటి పాండమిక్ సిచ్యువేషన్లో నాకు డెలివరీ సేఫ్గా అవడమే ఎక్కువ. అలాంటిది ఇంకా ఈ ఫంక్షన్స్ ఇవన్నీ చాలా తగ్గించాము అప్పుడైతే.
ఎక్కడెక్కడ ఇలా చేయి పెడతారు లేదు.
చెప్పు. రూపంచ ప్రతిరూపంచ తైలఘట అనుగ్రహ నివారణ సిచ్చర్దే హస్తా నక్షత్ర దోష పరిహార నివారణ సిచ్చర్దే అవలోక దానం బ్రాహ్మణాయ అనుగ్రహ నివారణ సిచ్చర్దే తైలఘట దానం.
విశ్వాజాతాన్ ప్రతాపభూవ యత్కామార్తజుహమత్తన్నోత్మయి ధృత్యామయోరీణాం నీలాయ సమావాజోరపుత్రీమాకరం ఛాయా మార్తాండ సంభూతం తన్నమా శనీశ్వరం అదేవత. చెప్పు పోనీ ముందు ఇప్పుడు దేవుడి పేరు రాయి, ఏదనుకుంటున్నావు బయటికి చెప్తూ రాయండి.
చూస్తున్నారు కదా, ఇక్కడైతే బియ్యంలో పంతులు గారు నామకరణం అయితే చేయిస్తున్నారు. ఫస్ట్ అయితే దేవుడి పేరు రాయించి ఇంకా మేము పెట్టాలనుకున్న పేర్లు అలానే పెద్దల పేర్లు కూడా రాయిస్తున్నారు. ఇంకా మార్నింగ్ 11 అయ్యేసరికి అయితే శాంతి పూజ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే డెకరేషన్ కోసం అని చెప్పి ఆల్రెడీ తెచ్చిపెట్టుకున్న బంతి పూలతో అయితే ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారనమాట. బారసాల రోజు అయితే అమ్మమ్మ వాళ్ళు పెట్టిన వెండి మొలతాడు అయితే చిన్న పాపకైతే వేయించాలి. సో అదైతే ఇక్కడ గుచ్చుతున్నారనమాట పాపకి వేయడానికి అని చెప్పి. ఈ ప్రిపరేషన్స్ అన్ని అయ్యేసరికి 12 o'clock అలా అవుతుంది. ఈ లోపు అయితే ఫుడ్ కూడా వచ్చేసింది అనమాట. మేము క్యాటరింగ్ నుంచి అయితే ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. బారసాల ఫంక్షన్ రోజు లంచ్ లో పెట్టిన ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి బిర్యానీ, పెరుగు chutney, chicken curry, fish fry, mushroom curry, white rice, sambar, chips, అలానే గులాబ్ జామున్. లంచ్ లో పెట్టిన ఫుడ్ ఐటమ్స్ అన్ని చాలా టేస్ట్ గా అయితే ఉన్నాయి. చికెన్ కర్రీ అయితే ఇంకా చాలా బాగా నచ్చింది నాకు.
ఇంకా నేను ఇన్వైట్ చేసిన నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. నేనైతే చాలా హ్యాపీ. ఎవరో ఒకరిద్దరు మిస్ అయ్యారు కొన్ని రీజన్స్ వల్ల, కానీ మిగతా వాళ్ళందరూ అటెండ్ అయ్యారు. చాలా thanks అందరికీ. ఇంకా వచ్చిన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లంచ్ అయ్యాక అయితే ఒక్కొక్కరుగా ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే బార్సాలకి అయితే రెడీ చేస్తున్నాం. అదే ఉయ్యాల్లో వేయడానికి. పాపని ఉయ్యాల్లో వేయడానికి అయితే పంతులు గారు 3:30 తర్వాత అయితే వేయమన్నారని చెప్పి 3:30 అవుతుందని చెప్పి రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే నా పెళ్లి చీర. అంటే నాకు తాళి కట్టినప్పుడు కట్టిన చీర అనమాట. ఆ చీరలోనే పిల్లల్ని ఉయ్యాల్లో వేస్తారు. ఫస్ట్ ఉయ్యాల్లో వేసినప్పుడు మా సైడ్ ఇలానే చేస్తారు. మీ సైడ్ ఎలా చేస్తారు, ఇలానే చేస్తారా లేదా కామెంట్ చేయండి. మా పెద్ద పాపకు కూడా ఇదే చీరలో ఉయ్యాల్లో వేసామన్నమాట ఫస్ట్ టైం. ఇప్పుడు మా చిన్న పాపకి మళ్ళీ ఈ శారీ అయితే తీసి రెడీ చేసి ఉయ్యాల్లో కట్టేసి ఇందులో అయితే చిన్న పాపని ఆల్రెడీ వేసేసాం. ఇప్పుడు ఒక్కొక్కరుగా వచ్చి దీవిస్తున్నారనమాట అక్షంతలు వేసి. పాపని ఒకసారిగా ఉయ్యాల్లో వేయగానే ఏడ్చిందనమాట గట్టిగా. ఇంకా పెద్దవాళ్ళందరూ కలిసి పాటలు పాడేసరికి సైలెంట్ అయిపోయి మంచిగా బజ్జుంది. ఆ రోజు మా పెద్ద పాప ఎంత బిజీ అయిపోయిందంటే ఒక ఫోటోకి వీడియోకి కూడా దొరకనంత బిజీ అయిపోయింది. నాకు కూడా అసలు కనిపించలేదు ఏం చేసిందో ఏంటో కానీ ఫుల్గా ఆడేసుకుంది ఆ రోజు మాత్రం. ఇంక ఇక్కడ ఉయ్యాలేసిన టైంకి అయితే వచ్చింది. ఇంకా మళ్ళీ దొరకదని చెప్పి ఫొటోస్ వీడియోస్ తీయమని అయితే చెప్తున్నాను నేను ఇక్కడ వాళ్ళందరికీ.
మీ పని మీరు చేసుకోండి.
చెల్లికా చూడరా నాని కార్తీ.
ఇటు తిరుగు జాను, ఇటు తిరుగు, ఇక్కడ ఉండు.
ఏం ఆడుతున్నావా?
మీరు చూడండి.
ఏడక.
ఫోటో. నాయుడు ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. ఈ చేతి ఇటు పట్టుకో. లావణ్య ఇచ్చుడు. ఏ వెనక్కి నువ్వు. ఓకే ఇటు చూడు నాయుడు. అగాలి అగాలి, దగ్గరికి వెళ్ళు. సుబ్బమ్మ దగ్గరికి వెళ్ళు.
పిల్లలతో ఫోటో అంటే చాలా కష్టం. చూస్తున్నారు కదా, చాలా టైం పట్టింది. అయినా కూడా ఒక్క ఫోటో కూడా పర్ఫెక్ట్గా రాలేదు. ఇంకా ఉయ్యాలు వేయడానికి టైం అయిపోతుందని చెప్పేసి అయితే ఇంకా లైట్ తీసుకున్నాం. పాపకి నక్షత్రం బట్టి మేము సెలెక్ట్ చేసిన పేరు అయితే ఇక్కడ చెవిలో చెప్పాలి. నేను మా ఆయన అయితే చెవిలో చెప్తున్నాం. మేమైతే ఇక్కడ 3 పేర్లు చెవిలో చెప్పాము. మేము 2 పేర్లు సెలెక్ట్ చేసినవి, ఇంకొక నేమ్ వచ్చేసి మా ఆయన వాళ్ళ అమ్మది, అంటే మా అత్తయ్య గారి నేమ్ అయితే పెట్టాము. ఇంకా మా చిన్న పాపకి అయితే నక్షత్రం బట్టి పూజ్య శ్రీనిక అని అయితే నామకరణం చేసాము. పేరు మీకు నచ్చిందా లేదా చెప్పండి. మాకైతే చాలా బాగా నచ్చింది. పాపని ఉయ్యాలో వేసాక ఇక్కడైతే ఉయ్యాల పాటలు అయితే పాడుతున్నారు, మీరు కూడా వినండి.
ఎత్తులో లేవమ్మా సోకుడు పాడు అందు.
కొబ్బరి పండు అంటే పండు కావాలా, నా బొబ్బులు దొరకరు నాన్న కావాలో.
నా మామిడి పండు అంటే.
సో ఇదన్నమాట బారసాల ఫంక్షన్ అయ్యేసరికి అయితే ఈవినింగ్ 5 అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నేనైతే బాగా అలసిపోయాను. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది. అలానే వీడియో ఎలా ఉన్నది కూడా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Thank you so much for watching this video.